అన్నదాన మహిమ గొప్పది. ఈ కథ అశ్వమేధ పర్వంలో ఉంటుంది. వైశంపాయనుచే జనమేజయునికి చెప్పబడింది. ధర్మక్షేత్రమైన కురుక్షేత్రంలో అతిరథులు మహారథులు ఎందరో కన్నుమూశారు. 18 అక్షౌహిణుల సేనలో కురుపక్షంలో అశ్వత్థామ, కృతవర్మ, కృపాచార్యులు మిగిలారు. ఇటు పాండవులు ఐదుగురు, కృష్ణుడు, సాత్యకి మిగిలారు. ధర్మరాజుకి పట్టాభిషేకం జరిపించారు. అంబింశయం మీద ఉన్న భీష్మ పితామహుడు సర్వధర్మ విషయాలు బోధించి ఉత్తరాయణ పుణ్యకాలం ప్రవేశించగానే యోగ మార్గాన దివ్యలోకాలు చేరుకున్నాడు. జరిగిన సంగ్రామంలో ఆప్తులు, ఆత్మీయులు అందరూ మరణించారనే బాధ ధర్మరాజు మనసుని వికలం చేస్తూనే ఉంది. ఈ మహాపాపానికి ప్రాయశ్చిత్తం చేసుకోవాలని భావించగా అశ్వమేధం సాగించమని విద్వాంసులు సలహా ఇచ్చారు. వారి ఆదేశానుసారం అశ్వమేధ యాగం ఆరంభించాడు. దేశ దేశాల నుంచి చక్రవర్తులు, విద్వాంసులు ఎందరో వచ్చారు. వివిధ నగరాల నుంచి, జనపదాల నుంచి లక్షలాది ప్రజలు ఆ యాగం తిలకించడానికి వస్తున్నారు. చూడవచ్చిన వారందరికీ వస్త్రదానంతో పాటు నిర్విరామంగా అన్నదానం కూడా జరిపిస్తున్నాడు. యోగులైన వారికి సువర్ణ, మణి, రత్నదానాలు చేస్తున్నాడు. అక్కడికి వచ్చిన వారిలో సంతృప్తి పడకుండా ఉన్నవాడు ఒక్కడూ లేడు. అలా సర్వజన సంతృప్తి కలిగించిన అశ్వమేధ యాగం చూచిన దేవతలు పూలవాన కురిపించి ధర్మరాజుని అభినందించారు. అలా ఆనందించనే సమయంలో ఆ యాగశాల సమీపానికి ఒక ముంగీసు వచ్చింది. వారందరూ ఈ శాలలోకి ముంగీస ఎలా వచ్చిందా అని ఆశ్చర్యంతో చూస్తున్నారు. అప్పుడు ఆ ముంగీస నవ్వుతూ, దేవతలు కూడా అభినందించే యాగమా ఇది అంది. అందరూ తెల్లబోయారు. దాని శరీరంలో ఒక భాగం బంగారు కాంతులీనుతుంది, రెండవ భాగం మామూలు చర్మంతో ఉంది. సక్తప్రస్థుడు ధర్మబుద్ధితో పోలిస్తే ఈ యాగశాలలో జరిగిన దానం ఏమాత్రం అంది. అందరూ తెల్లబోయారు. దానిని చూస్తూ ఎవరా మహనీయుడు, ఏమిటాయన కదా అన్నారు. అలా వారు ఆతృతతో అడగగా సావధానంగా వినండి అని ఇలా చెప్పింది ముంగీస. ఈ ధర్మభూమి అయిన కురుక్షేత్రంలో చాలా కాలం క్రితం సక్తప్రస్థుడైన పేరుగల గృహయజమాని ఉండేవాడు. ఆయనకు ఒకే ఒక కుమారుడు ఉండేవాడు. ఆ అబ్బాయి కూడా వివాహమైంది. వారు నలుగురు సర్వభూత కోటిని దయతో చూస్తూ కామక్రోధాలు విడిచి తపస్సు చేసుకుంటున్నారు. కొడుకు కోడలు ఆ వృద్ధులను సేవిస్తూ ఉండేవారు. ఎవరికీ హాని చేయకుండా ఏ పూటకు ఆ పూట దొరికిందని తిని సంతృప్తిగా జీవితం గడుపుతున్నారు. పరబ్రహ్మ మీదనే మనసు నిలిపి జీవితం సాగించడానికే ఆహారం తీసుకునేవారు. ఆ జీవితం కూడా పరమేశ్వర ధ్యానానికి అర్పించేవారు. అలా ఉండగా ఒకనాడు వారు తమ పరిసర ప్రాంతాల్లోని చేలల్లో తిరిగి అక్కడ రాలిన ధాన్యపు గింజలు ఏరి తెచ్చుకొని దంచి వండి చేసి వండుకుని తింటున్నారు. తినడానికి సిద్ధమవుతుండగా అటువంటి సమయంలో ఒక వృద్ధుడు వచ్చాడు. ఆయన కళ్ళు లోతుకుపోయి ఎముకలు బయటపడున్నాయి, డొక్కలు బాగా మాడున్నాయి. ఆకలి ఆకలి అని నీరసంగా అడుగుతున్నాడు. ఆయనను ఆదరంగా తీసుకువచ్చి తన పక్కలో కూర్చోపెట్టుకుని, ఆర్య, తమరు కుశలమే కదా, మా ఆతిథ్యం స్వీకరించి అనుగ్రహించండి. ఏ ప్రాణికి హాని కలగకుండా, ఏ పాపానికి ఒడికట్టకుండా మేము తెచ్చుకున్న ధాన్యపు గింజలు పిండితో వండిన ఆహారం ఇది. దీనితో మీ ఆకలి బాధ నివారించుకోండి అని గృహయజమాని తన భాగమైన ఆయనకు వడ్డించాడు. అది ఆరగించి తనకి ఇంకా ఆకలిగా ఉందని అన్నాడు. ఆ మాట వింటూనే ఆయన భార్య తన భాగం ఇచ్చింది. ఇంకా ఆ వృద్ధునికి ఆకలి బాధ తీరలేదని తెలిసి కొడుకు కోడలు కూడా వారి ఆహారం ఆయనకు పెట్టారు. అంతా ఆరగించి ఆయన ఆనందంతో, నాయనా, మీ అతిథి సత్కారం అన్నదానం నాకు సంతృప్తి కలిగించాయి. నీతో పాటు నీ కుటుంబంలోని వారంతా ఎంతో ఆకలితో బాధపడుతూ కూడా మీరు తినబోయే ఆహారం దానం చేసి పుణ్యం సాధించారు. మీ దానబుద్ధిని సర్వలోకాలు మెచ్చుకుంటాయి. ప్రపంచంలో ఆకలితో ఉన్న మనిషి ఎటువంటి పాపానికైనా ఒడిగడతాడు. అన్నం కోసం ఎన్ని దారుణాలు చేస్తాడు మానవుడు. అటువంటి దశలో మీ దానబుద్ధి ఎంతో గొప్పది. దేవతలు కూడా గ్రహించారు. దయగల గుండు గలవారే ఆశకు దూరం అవుతారు. ఈ రెండు ఉన్న మీకు దివ్యలోకాలు లభిస్తాయి అని చెప్పాడు. ఆకలితో అలమటించే ప్రాణికి ఇంత అన్నం పెట్టకుండా ఏ దానం గొప్పది? పెట్టడం కంటే ఏ దానం గొప్పది కాదు. అటువంటి అన్నదానం చేసిన పుణ్యాత్ములు మీరు అంటుండగా దేవ విమానం వచ్చింది. వారందరూ ఆ విమానం ఎక్కి వెళ్ళిపోయారు. ఇదంతా వింటూ చూసిన నేను వారు వెళ్ళిన అనంతరం ఆ ప్రాంతంలో ఆ అతిథి పాదాలు కడిగిన చోట తిరిగాను. తిరిగిన పక్క ఆ పాదాలు కడిగిన నీటి తడి అన్నదానం.